చెడు నొప్పులు.
చెప్తాను. కుంకుమలేపనం సమర్పయామి. యతీంద్రం ప్రన్నం మనోవాంఛ ఫలసతు. పుణ్యవాచనం శుద్ధోత్కనం సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. గంధం సమర్పయామి. యతీంద్రం ప్రన్నం మనోవాంఛ ఫలసతు. ఆరిద్రాలేపనం సమర్పయామి. మాధవాయన గోవిందాయన విష్ణువాయన మధుసూద మనోవాంఛ ఫలసతు. దక్షిణా తాంబూలం సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. యతీంద్రం ప్రన్నం మనోవాంఛ ఫలసతు. పూలతో నడుస్తుందో మరి ఫోటో
ఆహా, అంటది కావచ్చు ఇట్లా.
పెట్టి చూసినాక అంటకపోతే చేతితో పెడతాం.
మరి ఫోటో తీసి పెట్టుకో మంచిగా.
ఫోటో తీసే పెట్ట.
తీసి పెడితే మంచిగా వస్తుంది. దగ్గర పెట్టుకో అయ్యగారు, ఫోటో దగ్గర పెట్టుకొని అంకర ఫోటో తీసి దగ్గర పెట్టుకో.
దానికి ఇట్లా వాటర్ పెట్టి నువ్వు పెట్టవు, అయ్యగారు పెట్టరు.
ఇలా రెండేళ్ళు పెట్టుకోవాలి కదుకు. చందనం చ పుణ్యవేతేంద్ర ప్రన్నం మనోవాంఛ ఫలసత్తు. పుణ్యవాచనం శుద్ధోత్కనం సమర్పయామి. ఆరిద్రాలేపనం సమర్పయామి. మనోవాంఛ ఫలసత్తు. దక్షిణాయన ఉత్తరాయణ కేశవాయన నారాయణ ఆయన గోవిందాయన విష్ణువాయ మధుసూద మనోవాంఛ ఫలసత్తు. పుణ్యవాచనం శుద్ధోత్కనం సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. యతీంద్రం ప్రన్నం మనోవాంఛ ఫలసత్తు. దక్షిణాయన ఉత్తరాయణ కేశవాయన యతీంద్రం ప్రన్నం మనోవాంఛ ఫలసత్తు. అఖండ లక్ష్మీ సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమలేపనం సమర్పయామి. పుష్పం సమర్పయామి. యతీంద్రం ప్రన్నం మనోవాంఛ ఫలసత్తు. అవ ఒక్కసారి లేస్తావా? పుట్టు పెట్టుకొని పోయి కూర్చుంటాం. కృష్ణార్పణం రామార్పణం అఖండ లక్ష్మీ సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. మాధవాయనం గోవిందాయనం ఇష్టవాయన మనసు లే నిలవ నిలవాడికి ఇట్లా. కృష్ణార్పణం రామార్పణం అఖండ లక్ష్మీ సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. యతీంద్రం ప్రాణం అట్లా మెల్ల.
ఎడమ చేతులు ఇది పట్టుకొని కొమ్మతోని ఒక రెండు సార్లు మూడు సార్లు. ధనం ధాన్యం యతీంద్ర ప్రణం మనోవాంఛ ఫలసత్తు పుణ్యవాచనం శుద్ధోత్కరణం సమర్పయామి. గంధం సమర్పయామి. యతీంద్ర ప్రణం మనోవాంఛ ఫలసత్తు. కొద్దిగా పొట్టు అంటినట్టుగా కుంకుమ ప్రాణం మనోవాంఛ ఫలసత్తు పుష్పం సమర్పయామి. పూది నడవ ఇటు ఇటు ఇట్లుంటే లోపలికి కొద్ది పుష్పం సమర్పయామి. శర్కరా నైవేద్యం సమర్పయామి. ఒక పలుకు శర్కరా నైవేద్యం సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. తేంద్ర ప్రన్నం మనోవాంఛ ఫలసత్తు. దక్షిణాయన ఉత్తరాయణ కేశవాయన నారాయణ ఆయన గోవిందాయన విష్ణువాయన యతీంద్రం ప్రాణం మనోవాంఛ ఫలసత్తు. ఇక్కడి నుంచి మూడు సార్లు నీళ్ళ దక్షిణ తాంబూలం సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. మాధవాయన గోవిందాయన విష్ణువాయన మత్సుదా మనోవాంఛ ఫలసత్తు. నేను బయట పోతే కుక్క ఏమన్నా అంటుందా?
ఏమన్నా బయటేసిన.
కృష్ణార్పణం రామార్పణం అఖండ సత్తు. దక్షిణాయన ఉత్తరాయణ కేశవాయన నారాయణ ఆయన గోవిందాయన విష్ణువాయన యతీంద్రం ప్రాణం మనోవాంఛ ఫలసత్తు. దక్షిణా తాంబూలం సమర్పయామి. ఆరుద్రాచూర్ణం సమర్పయామి. యతీంద్రం ప్రాణం మనోవాంఛ ఫలసత్తు. దక్షిణా తాంబూలం సమర్పయామి. ఆరుద్రాలేపనం సమర్పయామి. యతీంద్రం ప్రాణం మనోవాంఛ ఫలసత్తు. కృష్ణార్పణం రామార్పణం అఖండ లక్ష్మీ సమర్పయామి. ఆరుద్రాలేపనం సమర్పయామి. ఉత్తరాయణ దక్షిణాయన కేశవాయన నారాయణ ఆయన గోవిందాయ విష్ణువాయన యతీంద్రం ప్రాణం మనోవాంఛ ఫలసత్తు.
ఇగ్గు ఇగ్గు అదే ఇగ్గు అది ఇగ్గుటు బయట.
ఇదేనా? యతీంద్రం ప్రాణం మనోవాంఛ ఫలసత్తు. అఖండ లక్ష్మీ సమర్పయామి. ఆరుద్రాచూర్ణం సమర్పయామి. మనోవాంఛ ఫలసత్తు. మీ తండ్రి పేరు?
తాత పేరు దాని దాన్ని నరసయ్య.
తండ్రి పేరు నరసయ్య దాసోన మనోవాంఛ ఫలసత్తు. తాత భీమ భీమయ్యనా?
భీమయ్య. భీమయ్య.
భీమయ్య దాసోన మనోవాంఛ ఫలసత్తు. మీ తల్లి ఉన్నదా?
ఉమ్, అంతే ఇద్దరు.
తాత భార్య పేరు మీ నానమ్మ రామక్క.
రామం రామక్క.
రామక్క దాసోన మనోవాంఛ ఫలసత్తు. రామక్క అత్త తెలుసుంటే తెలియదు అంతవరకేనా?
ఉమ్, రామక్క. ఉమ్. మా దోస్తు చెప్పచ్చా?
ఇది
దోశ
పేరు చుట్టూ చెప్పు.
భద్రే
భద్రయ్య దాసోన మనో దాసోన మనో వాంఛ ఫలసత్తు. సత్యనారాయణ దాసోన మనో వాంఛ ఫలసత్తు. అంతవరకేనా? ఎదిగిన వారికి ఎదగని వారికి బియ్యం కూర గాయ చల్ల సమరు కాశీలో గయాలో వటవృక్షం కింద ఏ పలంగానో ఆ పలంగా పెద్దల పేరు చెప్పి ఇస్తున్నాయి.
ఇస్తున్నాయ్యా.
ఆ పైసలు తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో. నీళ్ళ ముంచి అట్లా దాంట్లో పెట్టు, నీళ్ళ దాంట్లో పెట్టు.
పౌర్ణమికి అమావాస్యకు మధ్యలో బియ్యం ఇచ్చుకోవడం, ఇది పెద్దలకు బియ్యం ఇచ్చుకోవడం, దీన్ని పెత్తరామాస అంటారు. ఇది అందరికీ వాళ్ళకు చనిపోయిన వాళ్ళకు ఇచ్చే కార్యక్రమము. వాళ్ళు ఏం తింటారో మంచిగా గారెలు, చేప, పూరీలు, చికెను, మటను, బేడి మందు అంటే మన ఆనవాయితీ అంటే వాళ్ళకు మనము బియ్యం అన్నీ తయారు చేసి వాళ్ళకు పెట్టి మనం మొక్కడము. ఓకే ఫ్రెండ్స్, చూ ఈ వీడియో మాత్రం చూడండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.